తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన, తెలంగాణలో మొదలయ్యే
ప్రజాపాలనలోన, తెలంగాణల మొదలయ్యే ప్రజాపాలనలోన.
ప్రగతిలోన మహిళలంతా పయనమయ్యిరా, మనం కలలు గన్న తెలంగాణ ముందు నిలిచెరా,
మనం కలలు గన్న తెలంగాణ ముందు నిలిచెరా, మనం కలలు గన్న తెలంగాణ ముందు నిలిచెరా.
అసమానత రూపుమాపే తెలంగాణ ప్రభుత్వము, అసమానత రూపుమాపే తెలంగాణ ప్రభుత్వము. ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యమాయే, ఇందిర మహిళా శక్తి సంబరాలమ్మో తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన, తెలంగాణలో
మొదలయ్యే ప్రజాపాలనలోన.
స్వశక్తితో మహిళలంతా ఎదగాలని ప్రభుత్వము ఇందిర మహిళా శక్తి పథకాన్ని తెచ్చ చూడు. పేదరికం తొలగించి అభివృద్ధి బాటలేసి, అభివృద్ధి బాటలేసి, అభివృద్ధి బాటలేసి. మహిళలంతా మహారాణులు తెలంగాణలయ్యరా. ఇందిర మహిళా శక్తి సంబరాలమ్మో
తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన, తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన.
మహిళలంతా బాగుంటే మంచి పాలనుంటదని ఆకలి తీర్చే డ్వాక్రా క్యాంటీన్లు చూడరమ్మా. కుట్టు మిషన్ ద్వారా బడి పిల్లలకు యూనిఫాములు, పిల్లలకు యూనిఫాములు, పిల్లలకు యూనిఫాములు. ఆదరించే ప్రభుత్వము ఆర్థికంగా ఎదగాలని ఇందిర మహిళా శక్తి సంబరమమ్మో తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన, తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన. మహిళ సాధికారతకు మహిళ శక్తి పథకమిచ్చే ప్రతి మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలిచ్చే. మన మహిళల కన్నీళ్లు తుడిచే చూడు. మన ముఖ్యమంత్రి రేవంతన్న మంచి మనసు ఉన్న నేత ఇందిర మహిళా శక్తి సంబరాలమ్మో తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన, తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన. తెలంగాణలో ఉన్న ప్రతి మహిళ చూడరమ్మ కోటీశ్వరురాలు అయ్యే అవకాశమే సంకల్పం,
అవకాశము సంకల్పం, అవకాశము సంకల్పం.
మహిళా సంక్షేమానికి పెద్ద పీట వేసిరమ్మ,
పెద్ద పీట వేసిరమ్మ, పెద్ద పీట వేసిరమ్మ.
అన్ని రంగాల్లో నిలిచి ఆదర్శమయ్యిరమ్మ ఇందిర మహిళా శక్తి సంబరాలమ్మో తెలంగాణ
మొదలయ్యే ప్రజాపాలనలోన, తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన.
మహిళా సంఘాల ద్వారా ఆర్టీసీ బస్సులిచ్చే సంపదనే పెంచగా ఉపాధిని పొందుతుండ్రు,
ఉపాధిని పొందుతుండ్రు, ఉపాధిని పొందుతుండ్రు.
వనితాటి సెంటర్లు, సోలారు విద్యుత్తులు,
సోలారు విద్యుత్తులు, సోలారు విద్యుత్తులు.
ప్రజాపాలన తెచ్చే ప్రతి గడపకు వచ్చే
ఇందిర మహిళా శక్తి సంబరాలమ్మో తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన, తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన, తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన.
ప్రజాపాలన, ఈ యొక్క ప్రజాపాలనలో మహిళలు బాగుండాలి, ఇంటికి ఇల్లాలు దీపం లాంటిది ఈ మహిళా శక్తిని కనిపెట్టి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది కనుక మీకు క్యాంటీన్లు కానీ, కుట్టు మిషన్ల ద్వారా మరి బడి పిల్లలకు యూనిఫామ్లు కుట్టేటువంటి కార్యక్రమం కానీ, అదేవిధంగా పెట్రోల్ పంపులు ఈరోజు ఈ సమాజంలో స్త్రీ పురుషులు సమానత్వం చూడడానికే వారు కూడా పెట్రోల్ పంపులో పనిచేసేటువంటి శక్తి ఉంది అటువంటి అవగాహన ఈరోజు మహిళలకు ఈ ప్రభుత్వం చేయూతను అందిస్తూ ఉంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని సంఘాలు ఏర్పాటై గ్రామ సంఘాల ద్వారా మరి మన గ్రామాల్లో మరి సోలార్ విద్యుత్ ప్లాంట్ అంటే సోలార్ అంటే మీకు తెలుసా మీకు? సోలార్ విద్యుత్ అంటే
సోలారు సబ్సిడా నాయక సాయత సార్? సోలారు సబ్సిడా మలక్యా సాయత సార్?
సంఘాలకు సబ్సిడీ ఇస్తారు, మహిళా సంఘాలకు సబ్సిడీ ఇస్తారు.
సార్.